హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో బందర్ రోడ్డుకు దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియాలో 3 floor 6 bedroom independent house సేల్కి వచ్చిందండి. న్యూ హౌస్, 100% బ్యాంక్ లోన్ సదుపాయంతో సేల్కి వచ్చిన అందమైన ఇల్లు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి మీకు కనపడే బిల్డింగే సేల్కి వచ్చిన హౌస్ అండి. సో మంచి డిజైన్ ఇచ్చారు, ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో గ్రౌండ్ ఫ్లోర్లో double bedroom, first floor double bedroom, ఆ పైన కూడా డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి ప్రస్తుతానికి. సో ఇక్కడ మీకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది. ఈ స్టెప్స్కి ముందు ఆగ్నేయంలో ఇక్కడ వెస్టర్న్ కమోడ్ తోటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంటి చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోనేనండి, చాలా బాగుంది. సో బాత్రూంలో పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా ఇచ్చారు. సో ఇది బాల్కనీ స్పేస్, ఇక్కడ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఉత్తరం వైపు వాస్తు ప్రకారంగా సొంత వదిలారు, ఒక అడుగు సొంత అయితే ఉంది. సో బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా ఇక్కడే స్పేస్ అనమాట. సో సింహద్వారం చుట్టూ కూడా ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైన రూఫ్ టాప్ కూడా పీవీసీ సీలింగ్ ఇచ్చారు, షీట్స్ తోటి సీలింగ్ లైట్లు కూడా వచ్చాయి. సో చూడవచ్చు మీరు. ఇది 92 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టిన బిల్డింగ్ అనమాట. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఎల్ షేప్ హాల్ ఇచ్చారు. సో డైనింగ్ స్పేస్ ఇదంతా కూడా ఇక్కడే వస్తుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 22 వెడల్పు 38 లోతైతే వస్తుందండి. మొత్తం 92 గజాల బిల్డింగు. సో ఇది ఓపెన్ కిచెను. ఇక్కడ మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసి లేవు. నెక్స్ట్ ఇక్కడ వంటగది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వచ్చింది, యూటిలిటీ ఏరియా. ఇక్కడ మనకి పైన అటక్ కూడా ఇచ్చారండి, సామాన్లు అవి స్టోర్ చేసుకోవడానికి. సో చూడవచ్చు మీరు ఇది. సో వాస్తు ప్రకారంగా కట్టిన హౌస్ అనమాట. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది. గ్రానైట్ మీకు ఇక్కడ గుమ్మాలకి షీట్స్ కూడా ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ కూడా పెద్దగా వచ్చింది, 6x6 bed వేసుకునేలాగా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. సో వెంటిలేషన్ కోసం విండో ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో బీరువా పెట్టుకోవడానికి పాయింట్ ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేవి చేయించుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్, ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల సిమెంట్ రోడ్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. G+2కి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి 95 to 100% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఎవరైతే బ్యాంక్ లోన్ తోటి ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ హాల్కి సంబంధించిన టీవీ యూనిట్ పాయింట్, దీని బ్యాక్ సైడ్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో 6x4 bed అయితే వేసుకోవచ్చు. సో ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూము ఈ విధంగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. 1,05,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి కమిషన్ అనేది మీరు మాకు ఇవ్వాల్సి ఉంటుంది. పూర్తి సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇదే విధంగా యాజ్ it ఈస్గా మీకు గ్రౌండ్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఏరియా అంతా కూడా చాలా బాగుందండి, అంతా డీసెంట్గా ఉండే ఏరియానే. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.